తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
అన్నమయ్య జిల్లాలో జరిగిన ఓ వృద్ధుని హత్య ఇప్పుడు సంచలనంగా మారింది. తన కుమార్తెతో 60 ఏళ్ల దివ్యాంగుడు అసభ్యకరంగా ప్రవర్తించాడని కువైట్లో ఉన్న తండ్రి తట్టుకోలేకపోయాడు. పోలీసులను ఆశ్రయించినా ఫలితం లేకపోవడంతో కువైట్ నుంచి వచ్చి చంపేసి మళ్లీ వెళ్లిపోవడం కలకలం రేపుతోంది. ఓబులవారిపల్లి మండలానికి చెందిన ఆంజనేయ ప్రసాద్ దంపతులు కువైట్లో ఉంటున్నారు. వారి కుమార్తెను ఊళ్లో ఉంటున్న చెల్లెలు ఆమె భర్త వద్ద ఉంచారు. ఇటీవల చెల్లెల్ని మామ మనవరాలి వరసయ్యే ఆ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. ఆ విషయాన్ని బాలిక తన తల్లికి ఫోన్ చేసి తెలిపింది. ఆమె వెంటనే చెల్లెలికి ఫోన్ చేశాడగా ఆమె సరిగా స్పందించలేదు. ఆందోళనతో తల్లి కువైట్ నుంచి వచ్చి ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అయితే పోలీసులు దివ్యాంగుడిని పిలిపించి మందలించి వదిలేశారు. పోలీసులు సరిగా పట్టించుకోకపోవడంతో బాలిక తండ్రి ఆంజనేయులు తీవ్ర నిరాశకు గురయ్యాడు. వృద్ధుడు తన కుమార్తెతో అసభ్యకరంగా ప్రవర్తించటాన్ని అసలు తట్టుకోలేక కువైట్ నుంచి వచ్చి శనివారం తెల్లవారుజామున ఇంటి ఆవరణలో నిద్రిస్తున్న దివ్యాంగుడి తలపై ఇనుప రాడుతో మోది హత్య చేశాడు. వెంటనే కువైట్ వెళ్లిపోయాడు. శనివారం తెల్లవారుజామున ఇంటి ఆవరణలో పడుకున్న దివ్యాంగుడు తెల్లారేసరికి రక్తపు మడుగులో కనిపించడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇంతలోనే ఆంజనేయ ప్రసాద్ తానే కువైట్ నుంచి వచ్చి మరీ హత్య చేసి వెళ్లానని సోషల్ మీడియాలో వీడియోను పోస్టు చేయడం సంచలనంగా మారింది. ఆడబిడ్డ తండ్రిగా తాను చేసింది న్యాయమేనని పోలీసులకు లొంగిపోతానని తెలిపాడు. చట్ట ప్రకారం న్యాయం జరగకనే హత్య చేశానని అతడు వెల్లడించాడు. మొత్తం 15 నిమిషాల వీడియోను పోస్టు చేశాడు.
నోరు మూత పెట్టేసిన డాడీ, భయపడిపోయినా డాడీ, ఊపిరాడలేదు డాడీ అని చెప్తా ఉంటే ఒక కన్న తండ్రికి ఏ రకంగా ఉంటారో ఒక్క రొంత ఆలోచించండి. అందులో వీళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోయా, వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాదలా మాట్లాడేది ఒకటి. అబ్బా, ఇప్పుడు నిర్ణయం తీసుకున్నా, నా బిడ్డ జీవితం నాశనం చెయ్యాలి అని అనుకున్నా, అతని జీవితం ఉండకూడదు అని అప్పుడు నిర్ణయం తీసుకున్నా. ఎవరికి తెలియదు నేను ఇండియాకు వస్తా ఉన్నట్టు, ఎవరికి తెలియదు. మా కువైట్తో మాట్లాడుకొని ఒక 4 రోజులు సెలవు కావాలని చెప్పి పాస్పోర్ట్ తీసుకొని 2 టికెట్లు నేనే కొనుక్కొని మా భార్యకి కూడా నేను ఎడార్లేకి జాకూర్కి వెళ్తున్నాను అని చెప్పి నేను వచ్చిన ఇండియాకు వచ్చిన, కువైట్ నుంచి ఇండియాకు వచ్చి నేను చేసే పని అతన్ని నేను చేసి తర్వాత మళ్ళీ నేను రిటర్న్ నేను కువైట్కి వచ్చిన. మొత్తం అంతా పూర్తి బాధ్యత నాదే, నేనే చేసిన.
ఈ హత్య కుమార్తెపై తండ్రి ప్రేమను తెలపడంతో పాటు వ్యవస్థలో లోపాలుంటే ఏం జరుగుతుందో తెలియపరుస్తోందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు పట్టించుకుంటే హత్య జరిగేది కాదని, ఆంజనేయులు హంతకుడిగా మారేవాడు కాదని చెప్తున్నారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.